Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఆలూ బైట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఆలూ బైట్స్ మనకి ఈవినింగ్ స్నాక్స్ ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇంట్లో బంగాళదుంపలు ఉంటే సరిపోతుందండి ఈ ఆలూ స్నాక్స్ చేసుకోవడానికి. మీ పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో two and half glasses water అయితే తీసుకోవాలండి. వాటర్ని కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా వాటర్ వేడి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక మూడు ఆలూని తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. పైన ఉన్న మట్టినంతా పోయేంత వరకు మనం బాగా వాష్ చేసేసుకొని పైన పీల్ తీసేసి ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. మరీ చిన్నవి కట్ చేసుకోవద్దు, మరీ పెద్దవి కూడా కట్ చేసుకోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసేసుకొని మనం వేడి చేసుకున్న వాటర్లోకి అయితే ఆలూ పీసెస్ని ఇందులోకైతే వేసేసుకోవాలండి. ఆలూని ఇలాగా వేడి నీళ్ళలో వేసేసుకుంటే ఆలూలో ఉన్న స్క్రాచ్ అంతా బయటకు వచ్చేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, పైన ఇలాగా లైట్గా నూరగా వచ్చినప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్తో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక వాటర్ అనేది ఒక రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనకి ఆలు కూడా ఒక ట్వంటీ పర్సెంటేజ్ బాయిల్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా బాయిల్ చేసుకోవద్దు. ఎక్కువగా బాయిల్ చేసేసుకుంటే పొడి పండు అనేది ఎక్కువగా పట్టేస్తుందండి. ఇలాగా ఒక స్పూన్తో తీసేసుకొని ఆలూని ఒక ఫోర్క్తో ఇలాగా నొక్కి చూస్తే వెంటనే ఇలాగా నొక్కి చూస్తే అర్థమైపోతుందండి. ఒక ట్వంటీ పర్సెంటేజ్ చాలు. ఈ ఆలూని నేను త్రీ మినిట్స్ అయితే బాయిల్ చేసుకున్నానండి. మనము ఫోర్క్తో నొక్కి చూస్తే ఒక ట్వంటీ పర్సెంటేజ్ కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఈ ఆలూని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆలుగడ్డలు పూర్తిగా చల్లారాక ఒక గ్రేడర్ని తీసుకొని ఇలాగా గ్రేడ్ చేసుకోవాలండి. పెద్ద రంధ్రాలు ఉన్న సైడు గ్రేడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి అండి. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూను కారం కూడా వేసేసుకుంటున్నానండి. ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఒక వన్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. మీ దగ్గర ఒరిగానో ఉంటే ఒరిగానో కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూను కట్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకు, వన్ టేబుల్ స్పూను కొత్తిమీరని కూడా కట్ చేసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ మైదా వేసుకుంటున్నానండి. మైదా ప్లేస్లో కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీకు కొంచెం లూజ్గా కనుక అనిపిస్తే కొంచెం వరిపిండిని యాడ్ చేసుకోండి. అదే కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలాగా చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పది నిమిషాల తర్వాత నేను హ్యాండ్కి ఆయిల్ రాసేసుకొని చిన్ని చిన్ని ముద్దలుగా ఇలాగా ముద్దలాగా చేసేసుకొని వీడియోలో చూసినట్లుగా ఇలాగా సిలిండర్ షేప్లో చేసుకోవాలండి. ఇలా మిగతా పిండిని కూడా మీకు ఇష్టమైన షేప్స్లో అయితే చేసుకోవచ్చు. కొన్ని రౌండ్గా చేసుకోవచ్చు, కొన్ని కట్లెట్స్లా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. షేప్ని బట్టి ఎలా అంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ సిలిండర్ షేప్లో అయినా చేస్తున్నాను. ఈ ఆలూతో చేసిన స్నాక్స్ అంటే పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టపడతారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పక్కాగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ ఆలూతో స్నాక్స్. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేదండి. ఇప్పుడు ఇలా చేసుకున్నవన్నీ మనము ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి పెట్టేసుకున్నాక వీటిని ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుందండి. ఇప్పుడు మీరు వీటిని టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు వీటిని టెన్ మినిట్స్ తర్వాత నేను వీటిని బయటికి తీసేసుకున్నానండి ఆలూ బైట్స్ని. మీరు కావాలి అనుకుంటే వీటిని ఫ్రిడ్జ్లో ఎయిర్ టెన్ కంటైనర్ బాక్స్లో కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అయినా మన పిచ్చి కానీ మనము చేసిన వెంటనే ఎప్పుడు చేస్తామా అని వెయిట్ చేస్తారు కదా పిల్లలు. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాగనివ్వాలండి ఆయిల్ని. ఇలాగా ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆలూ బైట్స్ని వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఆలూ బైట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఆలూ బైట్స్ అనేది లోపల వరకు వెల్ ఆయిల్లో వెళ్ళి బాగా వేగుతాయండి. ఇలాగా మీరు తీసుకున్న బాండీలోకి ఆయిల్కి సరిపోయినంత ఎన్ని ఆలూ బైట్స్ పడితే అన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కదలకుండా అలానే ఉంచండి. వెంటనే కదిపేస్తే కనుక ఆలూలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలాగా వేసిన వెంటనే ఒక త్రీ మినిట్స్ తర్వాత మనము ఒక పకోడీ గంటను తీసుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఈ ఆలూ బైట్స్ వేగడానికి, ఈ కలర్లో రావడానికి మినిమం ఒక సెవెన్ మినిట్స్ టైం అయితే పట్టింది. ఇలాగా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేస్తే మన ఆలూ బైట్స్ అనేవి రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ ఆలూ బైట్స్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలు మీ పిల్లలకి టేస్ట్ చేయించండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు వీటిని మనం ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇప్పుడు మిగిలిన ఆలూ బైట్స్ని కూడా ఒక్కొక్కటి తీసుకొని ఇందాక చెప్పిన విధంగా చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మొత్తం ఒక సర్వింగ్ చేసేసుకున్నాక వీటిని టమాటో కెచప్తో సర్వ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Bye bye.